Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. మొదటి సమూయేలు 12:16. ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, కనిపెట్టండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీ పట్ల గొప్ప గొప్ప ప్రణాళికలు, ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. జీవితం అంధకారంగా, అయోమయంగా కనిపిస్తుందా? దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అది కంటికి కనపడదు, చెవికి వినిపించదు, మనుషు హృదయానికి గోచరం కాదు. కానీ యెహోవా జరిగించు గొప్ప కార్యమును కనిపెట్టుడి. నమ్ముతున్నారా? మీ జీవితంలో గొప్ప కార్యాన్ని మీరు పొందుకుంటారు. నమ్మిన వారంతా స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితంలో నువ్వు గొప్ప కార్యం జరిగిస్తున్నావు. మరి దాన్ని కనిపెట్టమంటూ ఉన్నావు. జరిగించినందుకు వందనాలు. కనిపెట్టే కృప చూపించి, పొందుకునే కృప చూపించమని సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని తండ్రి, ఆమెన్.